అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున సేల్ ట్యాక్స్ రవాణా శాఖ అలాగే జెడ్పీ సిఇఓ గారు ఆధ్వర్యంలో ఏదైతే సూపర్ జిఎస్టీ మీద మరి అవగాహన సదస్సులాగా ర్యాలీ ప్రారంభిస్తున్నారో మరి ప్రజలందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో, ఎందుకంటే బైకుల మీద కానీ అలాగే ఏదైతే ఫ్రిడ్జ్ల మీద కానీ అలాగే ఏదైతే ఇదివరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది ఎయిటీన్ పర్సెంట్ తీసుకెళ్లారు, అలాగే ట్వెల్వ్ పర్సెంట్ అనేది తీసేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఏదైతే సామాన్య మానవులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల దాకా మరి ఆదా జరగడం జరుగుతుంది. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఏంటంటే పెంచింది వాళ్ళే కదా, తగ్గించేది వాళ్ళే కదా అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ దేశం అభివృద్ధి చెందడానికి అందులో భాగంగా ఇవాళ ఇండియా మరి ప్రపంచ దేశాల్లో మరి అగ్రగామిగా ఫైనాన్షియల్ గా ఎదిగింది అని అంటే ఒక ప్లానింగ్ ప్రకారంగానే చేయటం వల్లే అది ఎంత జరిగింది. ఏది వచ్చినా సరే అది ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో అప్పుడున్న పరిస్థితులు వేసినప్పటికీ కూడా ఒకసారి వేసింది తీసిన ప్రభుత్వం ఏది కూడా లేదు. ఇప్పుడు ఆ రాయితీలన్నీ మళ్ళీ ప్రజలకే ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి అన్ని కూడా జిఎస్టీని తగ్గించి మరి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో ఇంకా దీని మీద ఇంకా అవగాహన మన అందరం కూడా అభివృద్ధి చెందినప్పుడు మరి నెంబర్ టూ రెండు వేల నలభై ఏడుకి వచ్చేసరికి నెంబర్ టూ ఆర్థికంగా ఎదుగుద్ది ఇండియా అనేది ఏదైతే చెప్తున్నారో అప్పుడు వచ్చేసరికి మనకి నిజంగా జిఎస్టీ అన్ని కలిపి ఐదు పర్సెంట్లోకి రావచ్చు. ఆర్థికంగా ఎదిగినప్పుడు, ఆర్థికంగా ప్రజలందరూ కూడా ఎదిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ జిఎస్టీ పరిధిలోకి వస్తే అందరూ ఐదు పర్సెంట్ కట్టినా కూడా మనందరికీ కూడా సరిపోయే పరిస్థితులు ఉంటాయి. డెఫినెట్ గా ఆ విధంగా ఎదగాలన్న ఉద్దేశంతోనే మరి ఇవన్నీ కూడా జిఎస్టీలో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ కూడా అవగాహన తెలిసే విధంగానే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. డెఫినెట్ గా ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ కూటమి మోడీ గారు ఏదైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు అనేది మీరు అందరూ కూడా గమనించాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఫర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఏదైతే ఈ జిఎస్టి తగ్గించడం వలన మరి పొందినటువంటి లాభాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి నెల రోజుల పాటు కూడా వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈ రోజున ఆర్టీఓ అధికారులు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి అలాగే హేలాపురి ఉత్సవ పేరుతోటి మరి వివిధ స్టాల్స్ ను కూడా ఏర్పాటు చేసు చేయడం కూడా జరుగుతుందని ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఏదైతే సామాన్య ప్రజలకి జిఎస్టి తగ్గించడం వలన వచ్చినటువంటి ఏదైతే లాభం ఉందో గతంలో కొన్నటువంటి వస్తువులపై కూడా తగ్గించడం వల్ల మరి వారికి వచ్చినటువంటి ఇవన్నీ సేవింగ్స్ కూడా తెలియజేసు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు చేసుకోవడం చాలా మరి గొప్ప విషయం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం చేస్తున్నటువంటి, సామాన్య ప్రజల కోసం చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సేవింగ్స్ ఏదో అవేర్నెస్ ప్రోగ్రామ్ కి ఇచ్చేసిన పెద్దలు మన మేయర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే ఏలూరు ఎమ్మెల్యే గారికి, మన డిటిసి గారికి, సిఇఓ జడ్పీ వారికి, అదేవిధంగా ఇచ్చేసిన అందరు పాత్రికేయ మిత్రులు, మన ఆటోమొబైల్ రంగానికి చెందిన అందరూ వర్తక వాణిజ్య మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. మనము సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా క్రిందటి నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు నాలుగు వారాల పాటు అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రంగాన్ని ఎంచుకొని దానికి సంబంధించి మన జిఎస్టీ ప్రయోజనాన్ని విశదీకరించి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ నెల పదమూడవ తేదీ నుంచి రేపటి పంతొమ్మిదవ తేదీ వరకు మన హేలాపురి ఉత్సవాన్ని కూడా మన C R Reddy college ground, degree college grounds లో ఏర్పాటు చేసుకున్నామండి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
Saving super G S T super saving లో కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మేయర్ గారికి, అలాగే అధికారులకు, ప్రెస్ మీడియా, అలాగే ఆటోమొబైల్ డీలర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీంట్లో నాలుగవ వారంలో మా రవాణా శాఖ తరపు నుంచి టూ వీలర్స్ ర్యాలీ, అలాగే ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఏడు నియోజకవర్గాల్లో మరియు జిల్లా హెడ్ క్వార్టర్స్ లో. ఆ సందర్భంగా ఈ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నాం. దానికి వచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
G V mall Dasara Shatadhara మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు తొమ్మిది లక్కీ డ్రాలు, తొమ్మిది రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ రెండు వందల యాభై రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ మూడు వందల యాభై రూపాయలు, రెండు వందన టిష్యూ పట్టు సారీస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు స్ట్రైట్ కట్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నైటీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కిడ్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కాటన్ ఫ్రాక్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు జీన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెమీ లెనిన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. G V mall, shop and celebrate, R R Peta, Eluru.